గంగాధరాన్ని జేడీకేడీ అరెస్ట్ చేస్తారు. నన్ను అరెస్ట్ చేశారు కదా, మీకు నచ్చినట్లు చేసుకోండి, మీకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని గంగాధరం అడుగుతూ ఉంటారు. లేదు, న్యాయాన్ని కాపాడడానికే మీ నుంచి మాకు సమాధానాలు రావాలి అని. ఎక్కడి న్యాయం, మా కుటుంబాన్ని మొత్తం కూడా నేను కోల్పోయాను అని గంగాధరం చెప్తాడు. లేదు, ఇప్పుడు కావ్య గారి కేసును కూడా మేము రీఓపెన్ చేశాము, మీరు చెప్పే నిజాలతో కావ్య గారు ఏ తప్పు చేయలేదని కూడా మేము నిరూపించవచ్చు అని జేడీకేడీ సాధునాయక్ అంటారు. నేను చూసిన మోస్ట్ సిన్సియర్ ఆఫీసర్లలో కావ్య మేడం గారు ఒకరు. ఆవిడ్ని చంపేశారు. ఆవిడికి అన్యాయం జరుగుతున్నా కూడా నేను నా ఫ్యామిలీని కోల్పోయానన్న బాధలో నేను మేడం వైపు నిలబడి పోరాడలేకపోయాను అని గంగాధరం అంతకుముందు ఇరవై ఏళ్ళ కిందట జరిగినటువంటి కూడా వివరిస్తూ ఉంటాడు. తాయారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అన్న బాలాజీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో హెడ్ కాబట్టి నిధులు దొరకడంతో పెట్టి నిండా బంగారు నగలు, నిధులు, రాగిరేకు మొత్తం కూడా ఇంటికి తెచ్చి ఉంటాడు. ఏంటయ్య ఏంటన్నయ్య ఎందుకన్నయ్య ఇప్పుడు వీటిని ఇంటికి తీసుకొచ్చావు అని గంగాధరం బాలాజీ భార్య కూడా అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఈ నిధి నా దగ్గర ఉంది, నేను ఇంటికి తీసుకొచ్చాను అన్న విషయం ఎవరికి కూడా తెలియదు. ఇప్పుడు కమిషనర్ అర్జెంట్ ఇంపార్టెంట్ పని మీద లండన్ వెళ్ళాడు. ఆయన వచ్చే వరకు ఈ నిధి మన ఇంట్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి అని బాలాజీ అంటాడు. కానీ చాలా ప్రమాదం కదండి, ఇప్పుడు ఈ నిధి మన ఇంట్లో ఉందని ఎవరికైనా తెలిసినా చిన్నపిల్లలు కూడా మన ఇంట్లో ఉన్నారు కదా అని భార్య బాగా కంగారు పడుతూ ఉంటుంది. అందుకే నేను కావ్య మేడంకి ఫోన్ చేసి సెక్యూరిటీగా రమ్మని చెప్పాను. అయినా చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయం తెలుసు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని బాలాజీ చెప్పడంతో అలాగే అన్నయ్య అని గంగాధరం ఇక బాలాజీ భార్య ఇద్దరు కూడా చెప్తారు. అప్పుడే తాయారు ఇదంతా కూడా చాటుగా వింటూ ఉంటుంది. వీళ్ళు బయటకు రాగానే, ఏ నువ్వేంటి ఇక్కడ ఇలా మేం మాట్లాడుకుంటున్నప్పుడు చాటుగా నిలబడొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని గంగాధరాన్ని తాయారు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయ్యా భోజనాలు తింటారని పిలవటానికి వచ్చానయ్యా, మన్నించండి అయ్యా, ఇంకెప్పుడు ఇలా చేయను అని తాయారు చెప్తుంది. సరే వెళ్ళు అని గంగాధరం అరుస్తాడు. ఎందుకు గంగాధరం నువ్వలా అరుస్తావు, తనని ఏం తను ఏం చేసిందని అని బాలాజీ చెప్తూ ఉంటాడు. ఏమో దాని వాలకమే నాకు నచ్చదు, నువ్వేమో పాపమని ఇంట్లో తెచ్చి వంట మనిషిగా పెట్టుకున్నావు, అన్నయ్య జాగ్రత్తగా ఉండాలి అని గంగాధరన్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ తర్వాత ఏం జరిగింది అని దాత్రి అడుగుతూ ఉంటుంది. మేడం, ఆ తాయారే వంటలో విషం కలిపేసి మా అన్నయ్య కుటుంబాన్ని మొత్తాన్ని కూడా చంపేసింది. ఫ్రెండ్ ఫోన్ చేయడంతో నేను బయటికి వెళ్ళాను కాబట్టి నేను ఆ విషం అన్నం తినలేదు. నేను తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ మొత్తం కూడా పోలీసులు, మా అన్నయ్య కుటుంబం చచ్చిపడి పోలీసులు మొత్తం కూడా మా కుటుంబం చచ్చిపడి ఉంది. చిన్నపిల్లలను కూడా చూడలేదు ఆ తాయారు. అప్పటి నుండి కార్ ఆ కార్పొరేటర్ అంటే హోమ్ మినిస్టర్ ఆదికేశవ్తో చేతులు కలిపింది. మీనంతో కూడా చేతులు కలిపి ఆ నగలు రాగి రేకులు మొత్తం కూడా ఎత్తుకెళ్ళిపోయారు నేను వచ్చేసరికి అని గంగాధరం అంటాడు. అంటే కావ్య గారికి ఫోన్ చేయకముందే ఇదంతా జరిగిందన్నమాట అని అంటే అవునని గంగాధరం కూడా చెప్తాడు.
కావ్య గారు ఆ కేసును వదలకుండా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసినందుకే కావ్య గారిని అలా సస్పెండ్ చేశారు అంతే కదా అని దాత్రి అంటే, అవును మేడం, కానీ మళ్ళీ ఆవిడ తన నిజాయితీని నిరూపించుకుని మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యారు అని గంగాధరం చెప్తారు. ఇదంతా త్రిపాఠి వినేస్తాడు. ఈ విషయం వెంటనే తాయారు గారికి చేరవేయాలి అని అనుకుంటూ పక్కకు వెళ్తాడు. అయితే ఈ విషయాన్ని మీరు క కోర్టులో సాక్ష్యం చెప్పగలరా అని దాత్రి అడుగుతూ ఉంటే, కావ్య గారి నిజాయితీ నిరూపించడానికి తాయారుకు శిక్ష పడడానికి నేను ఏం చేయమన్నా చేస్తాను, ఎక్కడ చెప్పమన్నా చెప్తాను అని గంగాధరం అంటాడు. కేసు బలపడాలంటే ఈ ఎవిడెన్స్లు సరిపోవు. జేడీ అండ్ టీం ఇంకా ఎవిడెన్స్ల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా సేకరిస్తారు. అంతవరకు మీరు మా సేఫ్ హౌస్లో ఉండండి గంగాధరం అని సాధునాయక్ అంటాడు. అలాగేనని అతను చెప్తాడు. బిడ్డ నొప్పిగా ఉందా అని తాయారు విక్కీ చేతికి బుల్లెట్ గాయాన్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మా బాగానే ఉందమ్మా, ఇదే గాయం నీకై ఉంటే నేను తట్టుకోలేనమ్మా అని విక్కీ అంటాడు. అసలు ఆ గంగాధరాన్ని మన వాళ్ళు వెంటపడ్డారు కదా, అసలు ఎక్కడ తప్పించుకున్నాడో ఏంటో, వాడు దొరకలేదే అని తాయారు అంటూ ఉంటుంది. ఇరవై ఏళ్ల తర్వాత వాడు వచ్చి ఇలా షూట్ చేయడం ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అని తాయారు చెప్తూ ఉంటే త్రిపాఠి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు మీరు అని తాయారు అడుగుతూ ఉంటే, నా పేరు త్రిపాఠి, మీ మీ మీరు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు, గంగాధరం గురించి ఆలోచిస్తున్నారని నాకు తెలుసు, నేను మీనన్కి మెసెంజర్ అని త్రిపాఠి పరిచయం చేసుకుంటాడు. జేడీ ముందు ఆ గంగాధరం కూర్చొని ఉన్నాడు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని చెప్పడంతో ఓ అవునా అని తాయారు కంగారు పడుతుంది. చూడండి, మీరు నాకు పైసలు ప్రమోషన్ ఇవ్వాలి, మళ్ళీ బిజీ అయిపోతారు కదా అని త్రిపాఠి అడుగుతూ ఉంటే, నీ పైసలు ప్రమోషన్ అన్నీ వస్తాయి, నేను చూసుకుంటాను అని ఇక అని ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అని అంటుంది తాయారు. ఇక ఫోన్ పెట్టేస్తుంది. జేడీకేడి సాధునాయక్, రమ్య, కిరణ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తాయారు దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. గంగాధరని నువ్వు అరెస్ట్ చేసి జేడీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వెంటనే గంగాధరని నా ముందుకు తెచ్చి నిలబెట్టు అని తాయారు అంటుంది. అప్పుడే జేడీ త్రిపాఠి చెప్పి ఉంటాడని సాధునాయక్ చెప్పేస్తుంది. చూడండి, గంగాధరాన్ని మేము అరెస్ట్ చేయలేదు, ఒకవేళ అరెస్ట్ చేసినా కోర్టు ముందు నిలబెడతాం, కానీ మీ ముందర మేమెందుకు నిలబెడతాం అంటూ సాధునాయక్ ఫోన్ కట్ చేస్తాడు. సార్, ఇదంతా త్రిపాఠి పనే అని జేడీకేడీ చెప్పడంతో త్రిపాఠిని నేను ఈ కేసు నుంచి చాలా దూరంగా పెడతాను, ఈసారి ప్రాపర్ వార్నింగ్ కూడా ఇస్తాను, కానీ ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా త్రిపాఠిని మనం నిలదీయలేం, మీరు గంగాధరాన్ని సేఫ్గా ఉంచండి అని సాధునాయక్ చెప్పడంతో, సార్ మనం ఒక కేసులో సీజ్ చేసిన ఫామ్ హౌస్ ఉంది కదా, అక్కడ పెట్టామంటే ఖచ్చితంగా ఎవరూ కనిపెట్టలేరు, అక్కడ తాళాలు వేసి ఉంటుంది కాబట్టి ఎవరు ఓపెన్ చేసి కూడా చూడలేరు, కాబట్టి గంగాధరం అక్కడ సేఫ్గా ఉంటారు అని గంగాధరాన్ని జేడీకేడీ అక్కడికి తీసుకు వెళ్తూ ఉంటారు. అమ్మ, వాళ్ళు గంగాధరాన్ని అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏం చేద్దామమ్మా, అసలు ఈరోజు ఆ రోజు ఇరవై ఏళ్ళ కిందట ఏం జరిగింది అని విక్కి అడుగుతూ ఉంటే అప్పుడే తాయారు మీనన్ కార్పొరేటర్ ఆదికేశవ్తో మాట్లాడుతూ ఉంటుంది.
కారు దగ్గర వాళ్ళతో నిల్చొని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఏ తయారు అక్కడేం చేస్తున్నావు అని బయటికి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళటానికి కారు దగ్గరికి వచ్చిన గంగాధరం తాయారుని నిలదీస్తూ ఉంటాడు. చూడండి, నిధి లోపలే ఉంది, మీరు వచ్చేయండి, నేను అన్నంలో విషం కలిపి పెట్టేస్తాను. మీనన్ నువ్వు ఇచ్చావు కదా విషం, అదే విషం కలిపేస్తాను అని తాయారు చెప్పి ఇక లోపల ఇక గంగాధరం దగ్గరికి వస్తుంది. ఇదిగో నువ్వు వచ్చిన తర్వాత మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాంలే తాయారు అని కార్పొరేటర్ ఆదిక శివ తాయారుకి చెప్పి వెళ్తాడు. అయ్యా వచ్చేస్తున్నానయ్యా, మా బంధువులు నన్ను చూడడానికి వచ్చారు, కొంత డబ్బులు ఇచ్చారయ్యా అని గంగాధరంకి చెప్తుంది. సరే నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు ఎవరు వచ్చినా కూడా డోర్ ఓపెన్ చేయకు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని గంగాధరం ఫ్రెండ్ ఇంటికి వెళ్ళగానే తాయారు అందరికి కూడా ఇక అన్నంలో విషం పెట్టేసి చంపేస్తుంటుంది. తర్వాత మీనన్ కార్పొరేటర్ అక్కడికి వచ్చి నిధి చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే డోర్ ఓపెన్ చేయండి అని ఇన్స్పెక్టర్ కావ్య పిలుస్తూ ఉంటుంది. ఎవరు వచ్చింది అని మీనన్ అడుగుతూ ఉంటే ఇన్స్పెక్టర్ కావ్య వచ్చినట్లుంది, పారిపోదాం పదండి అని మీనన్ వాళ్ళు పారిపోతారు. ఇన్స్పెక్టర్ కావ్య లోపలికి వెళ్ళి చూడగా అక్కడ బాలాజీ కుటుంబం మొత్తం కూడా ఇక నోట్లో నుంచి నురగలు కక్కుతూ చచ్చిపడి ఉంటారు. అయ్యో ఏంటి ఇదంతా కూడా అని ఆవిడ షాక్ అయి చూస్తూ ఉంటుంది. అలా నేను వాళ్ళందరినీ చంపేశాను, తర్వాత మీ నాన్నని నేను పెళ్లి చేసుకున్నాను, కాకపోతే నీ నిధి మాకు దొరకలేదు, తర్వాత రాగి రేకులు కూడా కనపడకుండా పోయాయి, అప్పుడు కావ్యని అరెస్ట్ చేయించాము అని తాయారు చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడు ఆ డైరీ కానీ గంగాధరం నోరు విప్పినా ఆ రోజు ఏం జరిగిందో మొత్తం నిజం తెలిసిపోతుంది అంతే కదమ్మా అని విక్కీ అడగడంతో, అవును బిడ్డ, అందుకే కదా ఆ గంగాధరం ఎక్కడున్నాడో మనం పట్టుకొని వాణ్ణి చంపేయాలి అని తాయారు అంటుంది.